ఈ మధ్యకాలంలో ఎంతోమంది సినీ ప్రముఖులు వివిధ కారణాలతో కన్నుమూస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. కోలీవుడ్ డైరెక్టర్ సూర్యప్రకాష్ మృతి చెందారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. సోమవారం తెల్లవారుజామున ఆయనకు గుండెపోటు రావడంతో కన్నుమూసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో తమిళ్ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. సూర్యప్రకాష్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మాణికం అనే సినిమాతో ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. రాజ్ కిరణ్ మరియు వనితా విజయ్ కుమార్ ప్రధాన పాత్రల్లో నటించిన మాణికం ఆయనకు మంచి పేరునే తీసుకొచ్చి పెట్టింది. ఆ తర్వాత ప్రభు హీరోయిన్గా పేనువండ్రు కండెన్ అనే సినిమాను మొదలుపెట్టాడు. అది విడుదల కాలేదు. రెండు వేల సంవత్సరంలో శరత్ కుమార్ మీనా జంటగా మాయి అనే సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఇదే సినిమాను తెలుగులో రాజశేఖర్, సాక్షి శివానంద్ జంటగా సింహరాశి పేరుతో రీమేక్ చేశారు. కన్నడలో నరసింహగా రీమేక్ చేయబడినది. తెలుగులో రాజశేఖర్ నటించిన భరతసింహారెడ్డి సినిమాకు దర్శకత్వం వహించింది కూడా సూర్యప్రకాషేనే. ఈ త ఈ సినిమా తర్వాత తమిళ్లో దివాన్ చిత్రంలో మరో మంచి విజయాన్ని అందుకున్నాడు. కొన్నేళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్న ఆయన ఇలా గుండెపోటుతో మరణించడంపై చిత్ర పరిశ్రమ ఆవేదన వ్యక్తం చేస్తుంది. సూర్యప్రకాష్ మృతిపై హీరో శరత్ కుమార్ ఎమోషనల్ అవుతూ ఒక పోస్టు చేశాడు. ప్రస్తుతం ఈ పోస్టు కాస్త వైరల్ అవుతుంది. నా కెరియర్లో మాయి, దివాన్ వంటి హిట్ చిత్రాలకు దర్శకత్వం వహించిన నా ప్రియమిత్రుడు సూర్యప్రకాష్ ఈరోజు తెల్లవారుజామున భగవాన్ దగ్గరకు చేరాడనే వార్త ఎంతో దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. నిన్న కూడా అతనితో మాట్లాడాను. అస్థిర జీవితంలో అతని ఆకస్మిక మరణం నన్ను బరువెక్కించింది. ఆయన మృతితో బాధలో ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అంటూ రాసుకొచ్చాడు. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారింది.